Vemulawada అర్బన్ మండలం సంకెపల్లి గ్రామంలో పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ కుమార్ మంజూరు చేసిన 14 లక్షల రూపాయల ఎంపీ నిధులతో నిర్మించనున్న సీసీ రోడ్లు, డ్రైనేజీ పనులకు మంగళవారం జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ, ఎంపీటీసీ బుర్ర లహరిక శేఖర్ గౌడ్ ఆధ్వర్యంలో భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ, ఎంపీటీసీ బుర్ర లహరిక శేఖర్ గౌడ్ మాట్లాడుతూ సంకెపల్లి గ్రామ అభివృద్ధి కొరకు గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజీల కొరకు నిధులు మంజూరు చేసిన ఎంపీ బండి సంజయ్కి కృతజ్ఞతలు తెలిపారు. గతంలో కూడా నిధులు మంజూరు చేసి గ్రామ అభివృద్ధిలో తన వంతు పాత్ర పోషిస్తున్న బండి సంజయ్ కుమార్కి సంకెపల్లి గ్రామ ప్రజల పక్షాన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో vemulawada అర్బన్ మండల అధ్యక్షులు చింతపల్లి వెంకటేశ్వరరావు, బీజేవైఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జింకా అనిల్, కిసాన్ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి గుండేకర్ల లక్ష్మణ్, జింక శ్రీనివాస్, నాగుల రాము, బూత్ అధ్యక్షులు నాగుల సురేష్, సిల్వేని ప్రశాంత్, నాగుల పూర్ణచందు, మండల కార్యదర్శి జింక శేఖర్, గౌడ సంఘం అధ్యక్షుడు దశగౌడ్, జింక ఎల్లయ్య, జింక చందు, మచ్చా తిరుపతి, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
అంత శోధాలు అవుతుంది, మొత్తం పనులు చేస్తారు.
అప్పుడే వచ్చిన మీటింగ్ అయిపోయింది.
అని కొట్టు.
కొంచెం తీసినా పర్వాలేదు. లోపల పడ్డట్టే అంతే.
సంకెపల్లి గ్రామంలో గౌరవ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ అన్న గారు 14 లక్షల రూపాయల నిధులను కేటాయించడం జరిగింది. ఒక 6 లక్షలు ఒక సీసీ రోడ్డు, 3 లక్షలు మరొక సీసీ రోడ్డు, 5 లక్షల డ్రైనేజీ అడగగానే పార్లమెంట్ సభ్యులు సంజయ్ అన్న గారు నిధులు మంజూరు చేయడం జరిగింది. ఈ నిధులు మంజూరుకు సహకరించినటువంటి జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ గారికి, మండల అధ్యక్షులు వెంకటేశ్వరరావు గారికి, సంకెపల్లి ఆరపల్లి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. గతంలో కూడా సంకెపల్లి గ్రామానికి మన గౌరవ పార్లమెంట్ సభ్యులు సంకెపల్లి పెద్దమ్మ తల్లి ఆలయం నుండి సీసీ రోడ్డు మంజూరు చేయడం జరిగింది. ఈరోజు పాత గ్రామంలోకి పోతున్న గ్రామస్తులందరికీ కూడా అది ఎంతో రకంగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఇప్పుడు నిధులు విడుదల చేసినటువంటి ఈ సీసీ రోడ్డు కానీ డ్రైనేజ్ కానీ సంకెపల్లి గ్రామాభివృద్ధికి ఎంతగానో దోహదపడతాయి. భవిష్యత్తులో కూడా పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ అన్న గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ గారి సహకారంతో మన సంకెపల్లి గ్రామాన్ని ఎంతో అభివృద్ధి బాటలో నడిపించుకుందామని తెలియజేసుకుంటున్నాను.
గౌరవనీయులు బండి సంజయ్ పార్లమెంట్ సభ్యులు గారి నిధుల నుంచి ప్రత్యేకంగా సంకెపల్లి గ్రామంలో 14 లక్షల రూపాయలు నిధులు విడుదల చేయడం జరిగింది.
సాధారణంగా అభివృద్ధి అనేది రాజకీయాలకు అతీతంగా జరగాలి. దురదృష్టం ప్రతిదాన్ని రాజకీయంలో చూసే అలవాటు ఏర్పడేది మనందరికీ కూడా. అధికార పార్టీ చేసినా ప్రతిపక్ష పార్టీ చేసినా ఎవరు డబ్బులు వెచ్చించినా డబ్బులన్నీ కూడా మనయే. ప్రజల ఇచ్చే డబ్బులే ప్రజాశ్రేయస్సు కోసం వాడుతూ ఉన్నాం. మరి దాన్ని కాకుండా కొన్ని దిక్కులు చాలా కాంట్రవర్సీ ఏర్పడుతూ ఉన్నది. అది కాకుండా అభివృద్ధి కోసం ఎలక్షన్లప్పుడు గొడవలు వేరు, ఎలక్షన్లప్పుడు ఎవరి ద్వారా కొట్లాడుకుందాం. అభివృద్ధి విషయంలో కలిసి పనిచేయకుంటే అభివృద్ధి కుంటుపడుతుంది. మరి భారతదేశాన్ని ఒక ప్రపంచంలో అగ్రగామి దేశంగా తీసుకుపోయే ప్రయత్నం నరేంద్ర మోడీ గారు చేస్తారు రాజకీయాలకు అతీతంగా. మరి సాధారణంగా పార్లమెంట్ సభ్యులు దేశ రక్షణ కోసం, లేకుంటే పాలసీల కోసం, రైల్వే లైన్ కోసం, వాటి కోసం మాట్లాడాలి. కానీ దురదృష్టం స్థానిక సంస్థలకు బాగా నిర్లక్ష్యం చేసి డ్రైనేజీ ప్రాబ్లం ఉంటే కూడా డ్రైనేజీ నిర్మాణం కోసం పార్లమెంట్ సభ్యులు అడగడం జరుగుతూ ఉంది. స్థానిక చట్టాలు బలంగా కానంత రోజులు కూడా ఏ ప్రాబ్లమ్స్ ఏర్పడితే, సమస్యలు ఏర్పడతాయి మనకు. ఆ స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులకు అనేకమైన అధికారాలు కూడా కల్పిస్తే, ఫర్ ఎగ్జాంపుల్ కేరళ కానీ పశ్చిమ బెంగాల్ కానీ విపరీతమైన అధికారాలు, వాళ్ళు అన్నదే శాసనం అన్నట్టుంది. మంచి చెడు చూసుకునే సర్పంచ్, ఎంపీటీసీ. దురదృష్టం లైట్ పోతే కూడా డ్రైనేజీ పోకుండా కూడా అడిగే వీళ్ళేమో కొడుకులు అవుతురు, మిగతా వాళ్ళంతా ఎమ్మెల్యేలో ఎంపీలో అల్లులు అవుతారు. మరి ఆ పరిస్థితి రాకుండా గ్రామ స్వరాజ్యం కోసం మనందరం కష్టపడాలి. మరొకసారి నిధులు మంజూరు చేసిన బండి సంజయ్ గారికి ప్రత్యేకంగా కూడా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం.